Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం కోరుట్లపేటలో రైతులు తెల్లవారుజాము నుంచి యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. నాట్లు వేసే నెలలు గడుస్తున్నా ఒక్క యూరియా సంచి కూడా అందటం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నేను కౌలుకు పది ఎకరాలు పట్టుకున్నా. నాటేసి రెండు నెలలు అయిపోయింది, మందు సంచులు దొరకలేదు, ఇవ్వలేదు. ఇవాళ ఒకటే సంచి దొరికింది ఆధార్ కార్డు.
మూడు సంచులు దొరికినాయి. ఇవి ఏం చల్లాలి, ఎటు చల్లాలి మందు సరిపోతాయి అవి ఎట్లా మరి? మాకు కావాలి కదా సంచులు, ఇంకా సరుకు అంత లేదు ఎట్లా?
నాటేసి ఎన్ని రోజులు అవుతుంది?
నాటేసి నెల పదిహేను రోజులు, ఇంకా నెల పదిహేను రోజులు అయితే పుట్టకొచ్చేది. అన్నీ మూడు సంచులు ఇచ్చారు.
అనుమానం ఏమొచ్చాయంటే ఇప్పుడు పార్టీ తరఫున.